హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అంటే money mantra విషయంలో ఇంకో ఇంపార్టెంట్ టిప్ గురించి అయితే మీ దగ్గర షేర్ చేస్తున్నాను. అది ఏంటి అంటే మంచిగా goldని అట్రాక్ట్ చేయడం ఎలా. ఇది చాలామంది వ్యూవర్స్ అయితే నాకు కామెంట్ చేశారు, దీనికి ఎలాంటి ఒక రెమెడీ ఫాలో అయితే మంచిగా రిజల్ట్ వస్తుందని. దానికోసమని చెప్తున్నాను. ఈ pushya nakshatra ఉన్న రోజు అంటే ఈ నవంబర్లో మనకి ఈ ట్వంటీయత్ వచ్చింది, బుధవారం వచ్చింది, గురువారం కూడా ఉంది. కాకపోతే మీరు షష్ఠి రోజు కాకుండా బుధవారం రెండు ముప్పై నుంచి మధ్యాహ్నం రెండు ముప్పై నుంచి నాలుగు ముప్పై లోపు ఒక చిన్నపాటి goldని అయితే కొనుక్కోండి. అది ఒక నూరు రూపాయలు పెట్టి లేదా ఐనూరు రూపాయలైనా పెట్టి మీరు gold కనుక కొనుక్కొని స్తోమత ఉండి దాన్ని మీరు పాల్లో కడిగి పూజించి మీరు ధరించి లేదా ఎత్తిపెట్టి నైట్ అయితే మీ దగ్గర gold అనేది వస్తూనే ఉంటుంది. ఈ pushya nakshatra అంటే గురు పుష్య యోగం అనేది ఉన్నప్పుడు చూసుకొని మీరు gold కనుక కొంటే మంచిగా.